ఈరోజు భారత రాష్ట్ర సమితి బలపరిచిన అభ్యర్థి మాంగిని వెంకన్న గారి కౌన్సిలర్ అభ్యర్థిని ఇలా ఆ డివిజన్లో 5వ డివిజన్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రజలు కేసీఆర్ యొక్క నాయకత్వాన్ని, మాంగిని వెంకన్న గారిని గెలిపిస్తామని బ్రహ్మాండంగా వారి ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు. ఇలా రైతుల కోసం రైతు బంధు, రైతు బీమా, ప్రతి ఎకరానికి మంచి సాగునీరు, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, వృద్ధులకు 200 పెన్షన్ 2000 చేసి వికలాంగులకు 4000 పెన్షన్ ఇచ్చి ఇలా తెలంగాణ పేద ప్రజలకు సంపదన పెంచి ఆ సంపదను పేదలకు పంచినటువంటి మహనీయుడు మరి కేసీఆర్ గారు. మరి మొన్న అనేక హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ 10,000 రైతు బంధును 15,000 ఇస్తామని, రైతు కూలీలకు 15,000 ఇస్తామని, కౌలుదారులకు కూడా 15,000 ఇస్తామని, తులం బంగారం ఇస్తామని, మహిళలకు 2500 పెన్షన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. అనేకమైన మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఇలా ప్రజలకు మొండి చేయి ఇచ్చినటువంటి మా గనుడు మరి రేవంత్ రెడ్డి గారు. అనేకమైనటువంటి 420 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా తెలంగాణ ప్రజలను మోసం చేసిన రేవంత్ రెడ్డి గారిని 420 కేసు పెట్టి జైల్లో పెట్టాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ మళ్ళీ ఈ మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మరి వాడవాడిన కాంగ్రెస్ నాయకులు తిరుగుతూ ఉన్నారు. మరి రెండేళ్ళు అయితే అధికారంకి వచ్చి మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా వర్ధన్నపేటలో నయా పైసా పని చేయలేదు. పని చేయకపోగా కూడా ఇలా హాస్పిటల్ తీసుకుపోయి ఎక్కడో ఊరికి ఆమడ దూరంలో మరి హాస్పిటల్ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఒక్క కాలువ కానీ, ఒక డ్రైనేజీ కానీ, ఒక సీసీ రోడ్డు కానీ ఇప్పటి వరకు వర్ధన్నపేటలో ఒక రూపాయి పని కూడా చేయలేదు. గతంలో మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ నాయకత్వంలో ఈ మున్సిపాలిటీని కొన్ని వందల కోట్లు వెచ్చించి బ్రహ్మాండమైన అభివృద్ధి చేశారు. భవిష్యత్తులో మళ్ళీ మీరు గులాబీ జెండా ఎగురవేస్తే తప్పకుండా వర్ధన్నపేటను అభివృద్ధిలో ముందంజలో ఉంచుతామని మా మంగిని వెంకన్న గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, ఆరు రమేష్ అన్న గారి నాయకత్వం.
జై తెలంగాణ.